హలో గైస్, నమస్తే అందరికీ. Welcome to G V natural vlogs. Friends, ఎప్పుడు దొండకాయ fry ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దొండకాయని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి తురుము, అంటే నేను దాన్ని మిక్సీకేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలు పెట్టుకోవాలి. కడాయిలు బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకు అంత ఆయిల్ అని అంటే ఆయిల్లోనే మనం ఫస్ట్ దొండకాయలన్నీ కూడా fry చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి ఎక్కువ ఆయిల్ని అయితే తీసుకున్నాను. దొండకాయల్ని ఆయిల్లో బాగా fry చేసుకోవాలి. దొండకాయలు బాగా fry అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని దొండకాయలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో కడాయిలనైనా తీసుకోవచ్చు, లేదా అదే కడాయిల్లో కొంచెం ఆయిల్ తీసేసి మళ్ళీ fry కి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వేరుశనగ పప్పు, ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని కొంచెం కచ్చాబచ్చాగా దంచుకొని అయితే వేసుకోవాలన్నమాట. ఇవి fry అయిన తర్వాత పచ్చి శనగపప్పు, మినప్పప్పు వీటిని కూడా కొంచెం fry చేసుకోవాలి. ఎక్కువగా మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ అంతగా బాగోదు. నెక్స్ట్ వచ్చి కొబ్బరి తురుము, ఇక్కడ నేను ఎండు కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి పసుపు, కారం. ఇప్పుడు ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా మంచిగా fry చేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ముందుగా మనం fry చేసి పెట్టుకున్న దొండకాయలనైతే ఈ పొడిలో వేసుకొని బాగా పొడంతా కూడా దొండకాయలకి పట్టేలాగా కలియబెట్టుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు తాలింపుకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలియబెట్టాలి.
చివరగా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించాము అని అంటే ఎంతో రుచికరమైన కొబ్బరి దొండకాయ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుంటే ఖచ్చితంగా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో మన ఛానల్ని అయితే subscribe చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.